కిలో ఎంత అండి?
గట్టిది అన్న పేపర్ కూడా.
ఆ? ఏం కొన్నారు? బొచ్చలా, శీలావతిలా, పక్కిలా?
ఫోన్ పే అనేది ఇక్కడ కొట్టినా వస్తుంది అమ్మ, ఇంటికి పోయి కొట్టాలా?
కొరమేను ఎంత?
తీసుకున్నాం.
ఎంత అన్న కిలో?
కిలో ఎంత అండి కిలో?
కొరమేను తీసుకున్నారా, వేరే పక్కిన?
కొరమీను 400.
కిలో ఎంత అండి? ఏమండి, కిలో ఎంత?
కిలో అండి 200.
200. అబ్బాయి, కిలో ఎంత?
కిలో 200.
తీసుకోలే, తీసుకోలే.
తీస్తున్నారు, మార్కెట్ వ్యవహారం అసలు మార్కెట్ ఏడ చూపించాలో చూపించట్లేదే.
కిలో ఎంత అండి?
200 అండి.
కిలో ఎంత మేడం? కిలో ఎంత? ఈ ఒక్కరోజేనా, రోజునా? రెడీ.
అర్జున్ రేట్ అటు పోయిందండి.
ఎంత అమ్ముతున్నారు కిలో?
200.
ఇవాళ ఒక్కరోజేనా?
ఎంత అండి కిలో? ఎంత మేడం కిలో? ఎంత? 200. చాలా ఎట్లున్నాయి?
ఏందండి ఇగో పోటీ పోటీ రేట్లు.
మృగశిర కార్తీక చేపలు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం, తీసుకుంటున్నాం.
తీసుకుంటున్నారా? అందరికీ మృగశిర శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ మొదటి శుభాకాంక్షలు.
అందరూ తీసుకొని ప్రశాంతంగా చేపలు కూడా తినాలి. చేపలు తీసుకున్నారా? ఎంత కిలో? కిలో కిలో కొర్రమీళ్ళ మామూలు చేపలా?
అయ్యగారు గట్టిదేయండి అయ్యగారు.
చేపలు ఒకటేనా? మందు గిందు అన్నీ ఉన్నాయా? సార్ చేపలు తీసుకున్నారా?
సందీప్ తీసుకున్నాం.
లైవ్
ఇక్కడ లైవ్ చేపలేడా తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత కిలో?
కిలో 200.
కిలో 200.
కేజీ 200, 200 తక్కువ ఇట్లా.
అంతేనా? మరి ఇలా ఒక్కరోజేగా పాపం వాళ్ళకి వచ్చేది.
అందుకనే తీసుకున్నాం. ఇగో రైట్.
తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎన్ని కిలోలు?
కిలో 200. ఈ రోజు ఒక్కరోజేనంట.
కిలో. ఒక బిజినెస్ మ్యాన్ అయ్యండి మరి మాకేమైనా ఉన్నాయా?
కేజీ ఏందండి?
తీసుకో తలకి చాలన్న.
కాదు, ఒక 5 కేజీలు తీసుకెళ్ళండి, అందరికి ఇవ్వండి.
కొన్నారా?
కొంటున్నాం
ఎన్ని కిలోలు?
రోజు. ఈ రోజు అయితే 2 కేజీలు
కొర్రమేనా రొయ్య ఏం కొంటున్నారు?
శీలావతి కొంటున్నాం అన్న.
మీ పేరు?
కార్తీక్ అన్న.
2 కిలోల చేప ఒకటి తీసుకున్నా.
అంటే కిలో ఎంత? ఇవాళ ఒక్కనాడేనా?
వాళ్ళకనే మనమే ఉండాలి ఇక.
తీసుకో. సార్ సార్ చేపల కిలో ఎంత తీసుకున్నారు మీరు? ఎంత అమ్ముతున్నారు?
200.
ఇవాళ ఒక్కరోజేనా డైలీనా?
ఇవాళ ఒక్కరోజు.
సార్ ఇవాళ మురకసిరి సారు.
ఓకే.
చెప్పండి.
మృగశిర కాయలు ప్రతి ఒక్కళ్ళు చేపలు తినాలి, మంచిది ఆరోగ్యానికి.
మరి ఇవాళ కిలో ఎంత?
వాళ్ళ దయా, మనం చెప్పేది ఏముంది?
ఇవాళ ఒక్కరోజేగా?
ఒక్కరోజైనా మేము ఎప్పుడు రేటే ఇయ్యాలా?
రా ఓ 10 అటు ఇటు చెప్తాను. అది పీక్కొని రా కాట చిన్న, అది పీక్కొని రా.
అన్నగారు.
గారు చేపలు తీసుకున్నారా? ఎంత కిలో?
కిలో 200 తీసుకుంటున్నాం.
సార్, చేపలు కిలో ఎంత తీసుకున్నారు? కిలో ఎంత?
మేము సభ్యులు అండి, మా చెరువు కట్ట.
మామూలుగా ఇప్పుడు ఎంత నడుస్తుంది అమ్మ?
200.
200, 150 అండి.
200, 150.
వచ్చేది 200, సెలవు 150.
ఇవాళ ఒక్కరోజేగా?
ఇలా ఒక్కరోజే, ఇలా ఒక్కరోజే కండి.
కిలో?
200.
ఆహా, మీదే ఊరు?
అది ఇక్కడే కాన్కాన్పేట.
పేరు? మీ పేరు?
బల్లి శ్రీనివాసరావు.
ఓ.